చూసారా మన పోపు ఎలా ఉందో? చాలా బాగుంటుంది. పోపు మాత్రం అద్దరిపోతుంది. ఇప్పుడు వెళ్ళిపోయి ఉంటుంది పక్కన వాళ్ళకి అటు ఇటు. వాళ్ళు మాత్రం పరిగెత్తుకొచ్చేది గ్యారంటీ. పొద్దున ఒక ఆయన అరుస్తున్నాడండి బాబు. దాంట్లో ఇంగు అయిపోయిందండి, తీసుకోలేదు. చూసారా, ఇంగు వేసా, అద్దరిపోద్ది. అబ్బా చూసారా, వచ్చిందా సౌండ్? కనిపించిందా పోపు? చూడండి, ఈ పోపు పెట్టాక ఒక్క నిమిషం అలా ఉంచి తీసేద్దాం. సరే, ఇంకేంటండి, మా అమ్మవారు మా ఇంటికి వచ్చేసిందండి, వరలక్ష్మి తల్లి. నేను ఎవరిని పిలవను, చేయను, మా నాకు చేయాలనిపించట్లేదు, ఎందుకో చేయను, పిలవను అన్నాను. అంతే, అందరూ నన్ను పిలవటానికి వచ్చేసేసి తాంబూలం తీసుకుని వెళ్ళిపోయారు. నేను మాత్రం ఎవరిళ్ళకి వెళ్ళలేదు. ఇద్దరు ఇళ్ళకి మాత్రం కంపల్సరీగా వెళ్ళవలసి వచ్చింది, వెళ్ళాను అనమాట. అది ఆ తల్లి గుడి నుంచి ఏకంగా వచ్చేసి తాంబూలం వేస్తున్నారా అని అంది. అయ్యో తాంబూలం తీసుకెళ్ళండి అన్న, అంతే వచ్చేసింది. ఆమె ఎవరో నాకు తెలియదు, కాకపోతే ఆమె అలా అందన్నమాట. నేను గేట్ కాడ ఉన్నాను బయట, ఎవరినో పంపించడానికి వెళ్ళాను అనమాట తాంబూలం ఇచ్చి బయట. వాళ్ళు ఏదో మాటల్లో చెప్తా ఉంటే వెళ్తే ఆ గేట్ కాడికి వచ్చిందామె. నేను పిలవలేదు, ఏమీ లేదు. ఆ తల్లి వచ్చేసి అమ్మ తాంబూలం ఇస్తున్నారా అని అంది. అంతే, తాంబూలం ఇవ్వటం ఏంటండి, రండి తీసుకెళ్ళండి అని చెప్తా. తీసుకెళ్ళింది వచ్చి కదా, అమ్మ కదా వచ్చింది. నాకు చాలా ఇంకా ఏమి లేదు, కొండంత తల్లి నా దగ్గరికి వచ్చిందంటే ఇంకా నాకు ఎలా అనిపిస్తుందో మీరు ఒక్కసారి ఊహించుకోండి. పిలవని పేరంటానికి వచ్చారు అని అంటే కదా. ఇద్దరు ముగ్గురు వచ్చారండి, పిలవలేదు. అష్టలక్ష్మికి మాత్రం పెట్టాను తాంబూలాలు, అవే నేను అందరికి ఇచ్చేసాను అనమాట. ఎందుకంటే మనం అన్ని పళ్ళు తినాలేము, అవి అన్నీ తినాలేము, ఆకులు అవి ఇవి, అవి కూడా శనగలు అష్టలక్ష్మికి పెట్టాను. వరలక్ష్మి తల్లికి పెట్టిన తర్వాత అష్టలక్ష్మికి పెట్టి దండం పెట్టుకున్నామ్మ, మీరు వస్తే నేను కాదన్ను, ఇచ్చేస్తా తాంబూలం. మీరు రాలేదనుకో నేను ఇవ్వలేను, నేను పిలవను, నేను రాలేను, నాకు ఇంట్లో చాలా పనులు ఉన్నాయి, చాలా చేసి అలసిపోయాను, ఇక నేను చేయలేకపోతున్నాను అని చెప్పాను. అంతే, ధన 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 వచ్చేసారండి. 8 మంది తీసుకుని వెళ్ళిపోయారు. మన చారు అయిపోయింది. లాస్ట్కి మీరు నాకేమిస్తారో తెలుసు కదా మీకు, కాఫీ, టీ, హార్లిక్స్, బెల్ కూడా ప్లీజ్.